హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందప్ప అంటే అంటే బాబుని కిడ్నాప్ చేసిందైతే మనకందరికీ తెలిసిన విషయమే. అక్కడ జగద్ధాత్రి కేదార్ బాబుని ఖచ్చితంగా తీసుకుంటేనే తీసుకొనే ఇంట్లోకి వస్తాము అనేసి జగద్ధాత్రి కేరే కేదార్ అయితే ఛాలెంజ్ చేసేసి బయటికి వచ్చేసారనమాట. అలా వెళ్తూ ఉంటే కారులోన జగదాత్రికి చాలా అంటే చాలా కోపం వచ్చేసి ఈ పని మాత్రం ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు ఎవరో చేశారు, అది ఎవరని తెలిస్తే వాళ్ళకు మాత్రం ఊరికనే వదిలిపెట్టేదే లేదు, ఊరికనే ఉండే కొద్దీ చాలా అంటే చాలా చేస్తున్నారు, ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒకటి పనిష్మెంట్ ఇచ్చేస్తాను అనేసి జగద్ధాత్రి కోపంగా వెళ్తూ ఉన్నారనమాట. ఇది కేదార్ వింటూనే సడన్గా ఒక ఆవిడికి డ్యాష్ ఇచ్చేసాడనమాట. ఆ డాష్ ఇవ్వడంతోనే కింద దిగేసి ఆవిడికి ఏమైంది అనేసి చూస్తూ ఉన్నాడనమాట. కాకపోతే ఆవిడ చేతిలోన ఒక బాబు ఉన్నాడనమాట. అంటే ఆవిడ ఏజ్ చాలా అంటే చాలా ఎక్కువగానే ఉంది. చేతిలో ఒక బాబు ఉండడంతో చూసి జగద్ధాత్రి కేదార్ అయితే ఎవరి బాబు ఎవరి బాబు అంటే, లేదండి మా బాబు, నా కొడుకే నా కొడుకే అంటూ ఉంటే చాలా అంటే చాలా వాళ్ళకి డౌట్ వచ్చేసి కోపం వచ్చేసి గట్టిగా వారం నిలదీశారనమాట. అంటే గన్ తీసుకొని పాయింట్ బ్లాక్లో మైండ్లో పైన తలపైన పెట్టేసరికి ఆవిడంటే చాలా భయపడిపోయి, కాదండి ఈ ఈ బాబుని కిడ్నాప్ చేసాము అనేసి అనడంతో జగదాత్రి కేదార్కి అంటే ఈ బాబు కూడా తెలిసే ఉంటుంది అని డౌట్ వచ్చేసి, ఈ ముఠా అంటే మీరు కిడ్నాప్ చేసే ముఠా అందరూ బాబు బాబు పిల్లల్ని తీసుకెళ్ళి ఎక్కడికి పెడతారు, మీరు ఎక్కడ పెడతారు అనేసి గట్టిగా అడగడంతో ఆవిడ ఇక భయపడుతూనే అడ్రస్ అయితే చూపించేసిందనమాట. ఎక్కడ ఏంటి అని ఆవిడ్ని కారులోన తీసుకెళ్ళి అడ్రస్ ఒక ఇంట్లో చూపించిందనమాట. అడవిలోన ఒక ఇంట్లో చూపించేసరికి అక్కడ వెళ్ళేసి అక్కడ చూస్తూ ఉంటే ఒక ఆవిడ బయట కూర్చునిందనమాట. ఆవిడ దగ్గరికి వెళ్ళి బాబు ఎక్కడ బాబు ఎక్కడ అంటూ ఉంటే ఆవిడైతే ఏ బాబు ఎవరు కావాలి మీకు, ఈవిడెవరు అనేసి మరి ఇలా రివర్స్గా చెప్పిందనమాట. ఆ మాటలకైతే జగదాత్రి కేదార్కి చాలా అంటే కోపం వచ్చేసి చెప్తావా లేదా అనేసి గన్ తీసుకొని పాయింట్ బ్లాంక్లోన మరి పెట్టిందనమాట. పెట్టడంతో ఇక ఆవిడికి ఆప్షన్ లేక లేదు బాబు ఉన్నాడు అనేసి అన్న అనిందనమాట. అంటే ఈ బాబు అనేసి ఫోటో చూపించారనమాట. ఈ బాబు కావాలి మాకు, ఈ బాబు ఉన్నాడా అని అంటే ఈ బాబు ఉన్నాడు, మేము ఈరోజే ఆ బాబుని అస్సాం పంపించాలని రౌడీలకి ఇచ్చి పంప మా వాళ్ళ మా వాళ్ళ మనుషులకి ఇచ్చేసి పంపించాను అనేసి అనడంతో జగదాత్రికి కోపం వచ్చేసి ఎక్కడ ఎక్కడ పంపించావు నువ్వు, పద ఫస్ట్ వెళ్ళేసి ఆ బాబుని ఎక్కడ తీసుకెళ్తున్నారో ఆ అడ్రస్కి పోదాం పద, ఆ అడ్రస్ తెలుసా నీకు అంటే తెలుసు అనిందనమాట. సరేలే పద వెళ్దాము అనేసి తొందర తొందరగా అక్కడి నుంచి ఆవిడ్ని లాక్కొచ్చేసారనమాట. అలా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక్కడ అయితే ఇంట్లోన కౌశికి అయితే చాలా అంటే చాలా దేవుడికి మొక్కుని ఏడుస్తూ ఉండిందనమాట. ఇక్కడ యువరాజ్ మరియు వైజయంతి నిషి ముగ్గురు నవ్వుకుంటూ ఉన్నారనమాట. అంటే ఒక తల్లి కూతని ఏ ఈ విధంగా బాధ పెడుతున్నారో వాళ్ళకైతే అర్థం కావట్లేదన్నమాట. వాళ్ళైతే చాలా అంటే చాలా సంతోషపడుతుంటే కౌశిక్ అయితే చాలా ఏడుస్తూ అక్కడ సోఫా పైన నా కొడుకు ఎలాగో అలాగా ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది అనేసి ఏడుస్తూ కూర్చునిందనమాట. ఇది ఇలా ఉండగా ఇక్కడ అయితే ఆవిడ్ని డైరెక్ట్గా ఆ ప్లేస్కి తీసుకెళ్ళిపోయారనమాట. అంటే ఆవిడ్ని లాక్ చేశారనమాట. డోర్కి కార్లోనే లాక్ చేశారనమాట. లాక్ చేసి వీళ్ళు కింద దిగితే అక్కడ మనుషులు కారులోన కూర్చొని ఉన్నారనమాట. ముగ్గురు రౌడీలు అయితే బయట నించొని ఉన్నారనమాట. అప్పుడే ఆవిడ గట్టిగా అరిచిందనమాట, రౌ పోలీసులు వచ్చేసారు, తొందరగా పారిపోండి పారిపోండి అనేసి అనేసరికి వాళ్ళు రౌడీలు అయితే తొందర తొందరగా వెహికల్ స్టార్ట్ చేసేయడానికి వెళ్తూ ఉంటే వెనక నుంచి రమ్య మరియు కృష్ణ ఇద్దరు వచ్చేసి రమ్య మరియు కిరణ్ ఇద్దరు వచ్చేసి అక్కడ వాళ్ళని సరౌండ్ చేసేసారనమాట. ఇక వాళ్ళకి పోయే ఆప్షన్ లేకుండా అయిపోయిందనమాట. ఇటువైపు నుంచి జగద్ధాత్రి కేదార్ మరియు అటువైపు నుంచి రమ్య కిరణ్ నలుగురు కలిసి రౌడీల్ని బాగా కొట్టేసి పిల్లాడినైతే కాపాడేశారనమాట. అంటే కారులోన ఒక ముగ్గురు లేడీసు ముగ్గురు పిల్లల్ని పట్టుకొని కూర్చున్నారనమాట. పిల్లలతో పాటు ఆ వాళ్ళు కూడా లేడీస్ కూడా ఉన్నారనమాట. ఈ బాబునే కాకుండా ఇంకా వేరే పిల్లల్ని కూడా కిడ్నాప్ చేశారనమాట. అప్పుడే అక్కడ ఆ బాబుని తీసుకొని జగద్ధాత్రి అయితే కిస్ చేస్తూ ఉన్నిందనమాట. బాబు దొరికేశాడు కదా, ఏమీ కాలేదు కదా అనేసి అనుకుని బాబుని చేతిలోకి తీసుకొని చాలా అంటే చాలా బాధపడుతూ చూస్తూ ఉన్నిందనమాట. అప్పుడే కేదార్ అయితే జగద్ధాత్రి బాబు బాగానే ఉన్నాడు కదా అనేసి అంటూ ఉంటే కేదార్ బాగానే ఉన్నాడు బాబు అనేసి అన్నాడనమాట. అక్కడి నుంచి మరి ఆవిడ కిడ్నాపర్ దగ్గరికి జగద్ధాత్రి కేదార్ వచ్చేసి గన్ తీసుకొని కిడ్నాపర్ దగ్గరికి వచ్చారనమాట. అంటే ఈ కిడ్నాప్ ఎవరు చేయమని చెప్పారు, ఎవరు చేయమని చెప్పారు అని అంటూ ఉంటే ఆవిడైతే ఏమీ మాట్లాడకుండా అలానే కూర్చునిందనమాట. ఇప్పుడు చెప్తావా నీ గన్ తీసుకొని ఈ గన్ తీసుకొని షూట్ చేయాలా అనేసి జగద్ధాత్రి అయితే పాయింట్ బ్లాంక్లో పెట్టేసరికి ఆవిడ ఇక ఇంకో ఆప్షన్ లేకుండా లేదు చెప్తాను చెప్తాను ఇది ఈ పని చేయమని అంటే ఈ బాబుని మాకు కిడ్నాప్ చేసి తెచ్చిచ్చింది యువరాజ్ అనేసరికి ఆ జగద్ధాత్రి కేదార్ అయితే చాలా అంటే చాలా కోపంలో షాక్ అయిపోయారనమాట. ఎందుకంటే యువరాజ్ మరీ ఇంత దుర్మార్గుడా అని అనుకోలేదనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. అంటే కౌశికి రేపటి రోజు యువరాజ్కి కౌశికి వచ్చేసి జైలుకి వేస్తుందా లేక అరెస్ట్ చేపిస్తుందా లేదంటే ఏదైనా ఇంట్లోన పెద్ద మొత్తంలోన యువరాజ్కి శిక్ష వేస్తుందా అనేది మనము రేపటి ఎపిసోడ్లోన అంటే సోమవారం రోజు చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. ప్లీజ్ కొత్త నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe my channel. Thank you for.